అందరికీ నమస్కారం. మీ అందరికీ ఒకటి చెప్పాల ముందు, ఈరోజు మనందరం chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే మన అదృష్టం అనుకోవాలా. ఎందుకంటే ఆయన సంక్షేమంతో అభివృద్ధి కూడా చూస్తున్నాడు. ఈ రెండు ప్రజలకి అవసరం. ఈ రోజుండే పరిస్థితుల్లో ఈ రెండు మనకు అవసరము. అతను కూడా మంచి ఫోకస్తో ముందుకు నడుస్తున్నాడు. మనందరం కూడా ఆయన బాటలోనే మనం నడిస్తే రేపు ఈ రాష్ట్రం కూడా బ్రహ్మాండంగా పైకి వస్తుంది. ఈ మధ్య చూస్తుంటారు మీ అందరూ కూడా, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది రాష్ట్రము. ఇది సర్దుకోవాలంటేనే 2 సంవత్సరాలు పట్టేటట్టుగా ఉంది. కానీ 45 సంవత్సరాలు ఆయన అనుభవంతో ఎన్ని కష్టాలున్నా ఏమున్నా ఆయన చెప్పింది ఎట్లా చేయాలా అని చెప్పి ఆలోచించి ముందుకు నడుపుతూ ఉన్నాడు. ఈరోజు 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఈ అన్నా క్యాంటీన్లు అంటే చిన్న విషయం కాదు, 100 ఓపెన్ చేయడం. రాష్ట్రంలో ఈరోజు 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఉన్నారు. మనము కూడా కోవూరుకు ఒకటి ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్టనే మీరు గమనించండి, ఈ సంవత్సరంలో ఉద్యోగాలు కానీ యువతకు ఉద్యోగాలు కానీ ఇటువంటి కార్యక్రమాల్లో మన ముఖ్యమంత్రి నిత్యం ఢిల్లీ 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 అని ప్రోగ్రాంలు పెట్టుకొని రేపు కూడా నాకు తెలిసి ఢిల్లీ పోతున్నాడు. ఏంటంటే మనకి సెంటర్ సహాయం లేనిదే ముందుకు పోలేకున్నాం. ఎందుకంటే ఏ పక్క చూసినా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాం. మనకి ఈరోజు కూటమిలో ఉన్నాం కాబట్టి ఢిల్లీ సపోర్ట్ మనకి అవసరం. ఆ సపోర్ట్ని మన chandrababu నాయుడు గారు కాబట్టి ఆయన అనుభవంతో అక్కడి నుంచి ఏదో నిధులు తీసుకొచ్చి ఇది నడపాలంటే కూడా చాలా కష్టం ఉన్నా ఆ కష్టాలన్నీ ఎదుర్కొని ముందుకు తీసుకుపోతున్నాడు. అయితే ఉచిత బస్సు కూడా ఈరోజు లేడీస్కి ఉచిత బస్సు కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అయినట్టుంది. అట్లా ఒక్కొక్కటి ఆయన చెప్పినవి అన్నీ ఇంకా కాలేదా? ఉచిత బస్సు ఇంకా స్టార్ట్ కాలేదంట. యాక్చువల్గా ఈ రోజు నుంచి అన్నారు, మేబీ స్టార్ట్ అవుద్ది అది కూడా. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేసి తీరుతాడు. నేను మీకు అందరికీ మేము చెప్పినవి కూడా ఎలక్షన్లో మేము చెప్పిన ప్రతిదీ కూడా కోవూరు నియోజకవర్గం ఒకటే కాదు, నా పార్లమెంట్లో నేనేం చెప్పొచ్చున్నానో ప్రతి ఒక్కటి కూడా మాట మీద చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాము.
ఈ ట్రైసైకిల్స్ దాదాపు నా పార్లమెంట్లో దాదాపు మాకు ఇప్పుడు 600 నుంచి 700 ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే గ్రామానికి తిరుగుతూ ఉన్నాడు, 12 మండలాలకే 250 వచ్చినాయి, అంటే 500 కూడా సరిపోవు, దాదాపు 700-800 ట్రైసైకిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇస్తాము కూడా. ఎందుకంటే మరి నేను ఇంతకుముందు ఎలక్షన్ అప్పుడు చెప్పు, నేను ఖచ్చితంగా అది చేస్తామనే చెప్తున్నాను. ఈరోజు మీ అందరినీ ఇప్పటికే చాలా లేట్ అయినట్టుంది. మీ అందరికీ ఒకటి చెప్పాలా, ఈ ట్రైసైకిల్స్ 35 కిలోమీటర్లు ఛార్జ్ చేసిన తర్వాత 35 కిలోమీటర్లు నడుస్తుంది. ఇది ఛార్జింగ్ వచ్చి 2 గంటలు, 1 రూపాయి అవుద్ది మీ ఖర్చు. ఆ 2 గంటలు ఛార్జింగ్ రూపాయి ఖర్చు వస్తుంది. వాటర్ ప్రూఫ్, వర్షంలో కానీ ఏది తడిసినా ఏం కాదు, వర్షంలో తడిసినా ఏం కాదు. సో ఇవన్నీ కూడా ఏదైనా సమస్య వచ్చినా మీరు అక్కడ దగ్గరుండే మా సొంత మనుషులు మీ మండలంలో ఎవరున్నారో వాళ్ళ దగ్గరికి, వాళ్ళ దృష్టికి తీసుకుపోండి. ఏదున్నా దాన్ని సరి చేయిస్తాం. అట్లే ఈ ట్రైసైకిల్స్ ఎవరు తయారు చేస్తున్నారో హైదరాబాద్ నుంచి అది పనిగా వచ్చాడు, ఎవరికి ఇస్తున్నాం మనం, ఇంత ముందు కూడా తెప్పించారు, వీళ్ళు ఎవరికి ఇస్తున్నారు ఇన్ని అని చెప్పి అతను కూడా, ఈ పేరు నిఖిల్, ఇతను ఈ సైకిల్స్ అన్ని తయారు చేసేది, అతను చూడాలని అది పనిగా హైదరాబాద్ నుంచి వచ్చాడు. సంతోషం ఆయన కూడా రావడం ఇక్కడికి, ఎందుకంటే వీళ్ళకి తెలియాల, అసలు వాళ్ళు ఏదో ఒక ఫ్యాక్టరీలో కూర్చొని చూడడం కాదు, ఇది కళ్ళ ముందు ఎవరికి ఇస్తున్నాము, నువ్వు ఎంత మంచి పని చేస్తున్నావు అది కూడా నువ్వు చూడాల, చూస్తే మంచిది, నీ వయసుకి ఇంకా మంచిది. సో అతను కూడా వచ్చాడు అది పనిగా చూడాలని, ఎవరికి ఇస్తున్నామని. సంతోషం రావడం. సో మీ అందరికీ ఇప్పటికే లేట్ అయింది, కార్యక్రమం స్టార్ట్ చేస్తాం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, వేదిక మీద ఉన్న నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఇక్కడ మనం 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ ముందు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మనము 78వ స్వాతంత్ర దినోత్సవం రోజున మధ్యాహ్నం నుంచి ఈ ప్రోగ్రాం అనుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైతే నేను క్యాంపెయినింగ్ అప్పుడు ప్రామిస్ చేశానో, నేను పోయిన ప్రతి ఊర్లో అక్కడికి వచ్చి వాళ్ళుగా మాకు ట్రై సైకిల్ కావాలి అని అడిగిన వాళ్ళకి నేను నోట్ చేసుకొని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు అందరికీ అందజేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఒక 40 ట్రై సైకిల్స్ని దివ్యాంగులకి అందజేయబోతున్నాము. ఇంకా కూడా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మా మనుషులు VPR ఫౌండేషన్ తరఫున ఇంటింటికి వెళ్ళి నియోజకవర్గంలో, అంటే ఎంపీ గారు Vemireddy Prabhakar Reddy గారు ఫౌండేషన్ చైర్మన్ కాబట్టి ఆయన ఈ కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి అన్ని నియోజకవర్గాల్లో, తన పార్లమెంట్ నియోజకవర్గాల్లో మనుషుల్ని పంపించి ఇంటింటికి వెళ్ళి ఎవరికి ఇది అవసరం ఉందో కరెక్ట్గా కనుక్కోనమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రక్రియలో మన కోవూరు నియోజకవర్గంలో నన్ను వచ్చి అడిగిన వాళ్ళు 40 అయితే ప్రతి మండలంలో 40 లాగా వచ్చినాయి. సో వాళ్ళందరికీ కూడా తప్పకుండా మళ్ళీ ఇంకో ప్రోగ్రాం పెట్టి ఎంపీ గారు అన్ని నియోజకవర్గాలకి ఇచ్చేటప్పుడు ఇప్పుడు నోట్ చేసుకున్న వాళ్ళకి కూడా తిరిగి ట్రైసైకిల్స్ ఇవ్వబడతాయి. ఇప్పుడు రాలేదు, ఇంతమందికే ఇచ్చారు అని ఎవరు బాధపడద్దు. ఇవి ఎలక్షన్ టైంలో మేము నోట్ చేసుకున్న నంబర్ మాత్రమే ఇది. మాకు ఈ ఫౌండేషన్లో ఇది చేయడం ఇది కొత్త ఏం కాదు, ఇంతకు ముందు కూడా ఇచ్చున్నాం, కోవూరు నియోజకవర్గంలోనే ఇచ్చున్నాం, ఇంతకు ముందు ఎంపీ గారు ఇచ్చున్నారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈ కార్యక్రమం. దీంతో పాటు ఇంకొకటి కూడా కనుక్కుంటున్నారు, ఎవరికి ట్రై సైకిల్ అవసరమో, ఎవరికి జైపూర్ ఫుడ్ అవసరమో అని రెండు బ్యాలెన్స్ చేస్తూ, అది కావాలన్న వాళ్ళకి ట్రై సైకిల్ అవసరం లేదు, జైపూర్ ఫుడ్డే తొందరలో పెట్టిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా అతి త్వరలో సర్వే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీ ముందుకు తీసుకొచ్చి నియోజకవర్గంలో దాన్ని ఒక ప్రోగ్రామ్గా చేయబోతున్నాము. ఇవన్నీ చేసేదానికి ఎప్పుడు VPR ఫౌండేషన్ ఎండీగా, చైర్మన్గా Vemireddy Prabhakar Reddy గారు మీ ముందుంటారు. ఆయనే మన ఎంపీ కావడం మన అదృష్టంగా మనం అనుకుందాం. ఎందుకంటే మనం చాలా పనులు ఇంకా మనం ఫౌండేషన్ ద్వారా చేసుకోవాల్సి ఉంది. మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ మనకి కోవూరుకి ఒక ఎక్స్కవేటర్ ఇచ్చున్నారు మురుగు కాలువలన్నీ క్లీన్ చేయడానికి. రాబోయే రోజుల్లో రైతులకు కూడా ఒక ఎక్స్కవేటర్ ఇవ్వబోతున్నారు. పంట పొలాలకి సాగు చేసుకోవడానికి సరైన ఆ సిల్క్ తీయడానికి రైతులకి అది చాలా ఉపయోగపడుతుందని చెప్పి కూడా అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ VPR ఫౌండేషన్ తరఫునే వచ్చే నెల 4వ తేదీ గ్రామీణ ప్రాంతాల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సుని తీసుకొచ్చి అక్కడ ఉన్న మహిళలు క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించబోతున్నాము. అది ఒక ప్రోగ్రామ్గా, ఎందుకంటే చాలా మంది మహిళలు వాళ్ళకి తెలుసుకోలేక లాస్ట్ మినిట్లో తెలుస్తుంది. ముందే టెస్టులు చేయించుకొని స్క్రీనింగ్ చేయించుకుంటే 35 సంవత్సరాల పైబడిన మహిళలందరికీ కూడా కోవూరు నియోజకవర్గంలో ఫ్రీగా మీ ఊర్లకు వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయబోతున్నాం తొందరలో. దాన్ని కూడా మన VPR ఫౌండేషన్ తరఫున మేము ఆల్రెడీ స్విమ్స్లో ఒక పింక్ బస్ ఇచ్చున్నాము. వాళ్ళని రిక్వెస్ట్ చేసి, అది తిరుపతి జిల్లాకి మాత్రమే ఇచ్చాము అప్పుడు, వాళ్ళని రిక్వెస్ట్ చేసి నెల్లూరు జిల్లాకి తీసుకురాబోతున్నాం. అది రేపు నెలలో సెప్టెంబర్ 4వ తేదీ మొదలు పెట్టబోతున్నాము. దాన్ని కూడా VPR ఫౌండేషన్ ద్వారా మనకి అందజేసినందుకు ఎంపీ గారికి మనము ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఇంతకు ముందు ఫౌండేషన్ చైర్మన్ గా మేమిద్దరము ఎన్నో కార్యక్రమాలు చేశాము. వాటర్ ప్లాంట్స్ అయితేనేమి, అమృతధార తరఫున వాటర్ ప్లాంట్స్, VPR వికాస్, అదేవిధంగా VPR విద్య, VPR వైద్యం, ఇవన్నీ మేము ఎటువంటి రాజకీయ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందే ప్రజల కోసం చేసిన, వాళ్ళ అవసరాలను గుర్తించి చేసిన పనులు అవన్నీ ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి మీ ముందుకు వచ్చి మీలో ఒకరమై మీ సమస్యల్ని తీరుస్తూ మీతో కలిసి నడవాలనే మా ఇద్దరి ధ్యేయాన్ని మీ ముందు ఉంచుతున్నాం. మీకు ఎటువంటి సమస్యలున్నా మా దగ్గర రావచ్చు, మేము తప్పకుండా అవన్నీ మీకు తీరుస్తామని చెప్పి కూడా మీకు అందరికీ అక్కడికక్కడే పరిష్కారం చేసి వీలైనంత వరకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేయడానికే మేము ప్రయత్నిస్తాము. అందరికీ నమస్కారం.